నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత ప్రారంభం. డ్వాక్రా మహిళల ఖాతాలో నగదు జమ చేసిన జగన్. Guntur లో వైసీపీకి షాక్. పార్లమెంట్తో పాటు వైసీపీ సభ్యత్వానికి లావు శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా. Guntur లో ఉత్సాహంగా సైకిల్ ర్యాలీ. లోకేష్ జన్మదినం సందర్భంగా ర్యాలీ నిర్వహించిన నసీర్ అహ్మద్. రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత పథకాన్ని మంగళవారం అట్టహాసంగా ప్రారంభించింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా ఉరవకొండ నుండి మహిళల ఖాతాల్లో నగదు జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 6,394.83 కోట్ల రూపాయల రుణాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మందికి లబ్ధి చేకూరింది.
ఈరోజు దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం ఉరవకొండ నుంచి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, మీ అందరి ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. 4 సంవత్సరాల క్రితం మనందరి ప్రభుత్వం ప్రారంభించిన వైఎస్ఆర్ ఆసరా అనే గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడి నుంచి బటన్ నొక్కి ఆ వాగ్దానాన్ని ఈరోజు పూర్తి చేయబోతా ఉన్నాము అని చెప్పడానికి మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగా అని తెలియజేస్తా ఉన్నాను.
దేశ చరిత్రలో కానివ్వండి, మహిళా చరిత్రలో కానివ్వండి, మహిళా సాధికారతకు ఇంత బాధ్యతగా, ఇంత మమకారం చూపుతూ ఈ 56 నెలల్లో మనము చేసిన ఈ ఒక్క పథకానికి సంబంధించి గర్వంగా కూడా నేను చెప్తా ఉన్నాను, ఏకంగా ఈ రోజు సొమ్ముతో కూడా కలుపుకుంటే అక్షరాల 25,570 కోట్ల రూపాయల ఈ ఒక్క కార్యక్రమం ద్వారా చేస్తా ఉన్నాము అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు ఎక్కడైనా కూడా దేశం బాగుంది, రాష్ట్రం బాగుంది అని ఎవరైనా కూడా మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఎక్కడైనా కూడా మనం గమనించేటివేమిటి అని అంటే, ఆ రాష్ట్రంలో ఆ అక్క చెల్లెమ్మలకు సంబంధించి, ఆ అక్క చెల్లెమ్మల పిల్లలకు సంబంధించి వాళ్ళ పిల్లలకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళ పిల్లలకు అందే నాణ్యమైన ఎడ్యుకేషన్ వాళ్ళ పిల్లలకు అందుతా ఉందా లేదా అన్న ఒక పారామీటర్ను, వారి అక్షరాస్యత పెరుగుదల, వారి ఆదాయంలో వృద్ధి, వారికి లభిస్తా ఉన్న భద్రత, రక్షణ, వారికి రాజకీయంగా అధికారంలో దక్కుతా ఉన్న వాటా, ఇవన్నీ కూడా లెక్కకేసుకొని మహిళా సాధికారత విషయంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో అక్కచెల్లెమ్మలు ముందడుగులో ఉంటే రాష్ట్రం కూడా ముందడుగులో ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి కూడా అందరూ నమ్ముతారు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, గర్వంగా కూడా చెప్తా ఉన్నా, దేశ చరిత్రలో ఎక్కడా కూడా జరగని విధంగా, రాష్ట్రంలో ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడని విధంగా 21వ శతాబ్దపు ఆధునిక భారతీయ మహిళ మన గడ్డ మీద గడప గడపలోనూ ఆవిర్భించాలన్న లక్ష్యంతో ఈ 56 నెలలుగా మీ బిడ్డ ప్రభుత్వం ప్రతి అడుగు కూడా వేసింది అని చెప్పి కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మహిళా సాధికారతను దన్నుగా దేశంలో మరే ప్రభుత్వం కూడా అమలు చేయని విధంగా రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈరోజు ఈ 56 నెలలుగా తేడా కనిపించే విధంగా దేశంలో ఏ రాష్ట్రంతో అయినా చూసుకున్నా కూడా రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా తేడా కనిపించే విధంగా ఈరోజు అడుగులు పడతా ఉన్నాయి.
అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటూ ఎక్కడా కూడా వివక్ష అనే దానికి చోటు లేకుండా, లంచాలకు ఎక్కడా కూడా చోటు లేకుండా ఈరోజు ప్రతి పథకం కూడా మన రాష్ట్రంలో అమలవుతా ఉంది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. అందులో భాగంగానే ఈరోజు అక్షరాల 6,400 కోట్ల రూపాయలు నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు నేరుగా బటన్ నొక్కి వారికి ఇచ్చేలా ఈరోజు అడుగు వేస్తా ఉన్నాం. ఈరోజు అడుగుతా ఉన్నా నేను, ఈ ఒక్క పథకానికి సంబంధించి అక్షరాల 25,570 కోట్ల రూపాయలు ఈరోజు ఈ ఒక్క పథకానికి సంబంధించే మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అక్షరాల 79 లక్షల మందికి మంచి జరిగిస్తూ ఇప్పటికే 3 దఫాలలో 19,178 కోట్ల రూపాయలు ఇవ్వడమే కాక నాలుగవ దఫా కింద ఈ రోజు ఇచ్చే ఈ 6,400 కోట్ల రూపాయలు కూడా కలుపుకుంటే అక్షరాల 25,570 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా కూడా పోతా ఉంది. మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పోతా ఉంది. ఎక్కడ ఎవరు లంచాలు అడగడం లేదు, ఎక్కడ ఎవరు కూడా వివక్ష చూపకుండా ఈ రోజు పరిపాలన సాగుతా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ 56 నెలల కాలంలోనే అక్షరాల అక్క చెల్లెమ్మలను వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ సున్నా వడ్డీ కింద అక్షరాల 4,968 కోట్ల రూపాయలు నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద మీ బిడ్డ ప్రభుత్వం, మీ అన్నత ప్రభుత్వం, మీ తమ్ముడు ప్రభుత్వం నేరుగా అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది. కేవలం అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టేదానికోసం ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ, ఈ వైఎస్ఆర్ ఆసరా అనే ఈ రెండు కార్యక్రమాలు మాత్రమే తీసుకుంటే అక్షరాల 31,000 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలిగాము అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేడు విడుదల చేస్తా ఉన్నా ఈ 6,400 కోట్ల రూపాయలతో కూడా కలుపుకుంటే మొత్తంగా మనందరి ప్రభుత్వం ఈ 56 నెలల కాలంలో నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన సొమ్ము అక్షరాల 2,53,000 కోట్ల రూపాయలను కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
2,53,000 కోట్ల రూపాయలు ఈ 56 నెలల కాలంలో మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్షకు చోటివ్వకుండా చేయగలిగాము అని చెప్పి కూడా చెప్పడం కూడా ఇది కూడా ఒక రికార్డే అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
Guntur జిల్లాలో వైసీపీకి మరొక భారీ షాక్ తగిలింది. నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంట్తో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం కృష్ణదేవరాయలు మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లుగా పార్టీ అధిష్టానం, పార్టీ శ్రేణులు సహకారాన్ని అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వేరే పార్టీలో చేరికపై కూడా స్పందించకుండా శ్రీకృష్ణదేవరాయలు ప్రెస్ మీట్ నుండి బయటకు వెళ్లారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 6,394 కోట్ల రూపాయలు నాలుగు విడతలో భాగంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. ఇది ఒకటే కాదు, ఆసరానే కాదు, దాదాపుగా ఈ 4.5 సంవత్సరాల్లో 2,61,000 కోట్లు డీబీటీ ద్వారా రాష్ట్రంలో ప్రజలందరి ఖాతాలో కూడా వివిధ స్కీముల ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. వెల్ఫేర్ అంటే ఇలా ఉండాలి అని చూపించిన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు వెల్ఫేర్కి సంబంధించి ఈ 4 సంవత్సరాలు చూసారో ఒక డేట్ పెట్టి మరీ డిపాజిట్ చేయటం అనేది ఇంకా ఎవరున్నా అది ఫాలో అవ్వాల్సిందే. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు రీయింబర్స్మెంట్ పెట్టి దాన్ని ప్రతి ప్రభుత్వం ఫాలో అయిందో, ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత ప్రతి ప్రభుత్వం ఆంధ్ర Telangana లో ఫాలో అయిందో, అలాగే ఎవరున్నా ఇలా డేట్ పెట్టి చేయాలనే ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అది 4-4.5 సంవత్సరాల్లో చేయటం జరిగింది. అలాగే ఈ 4.5 సంవత్సరాలు కూడా నన్ను ఎంపీగా నర్సరావుపేట ప్రజలు భారీ 4.5 సంవత్సరాలు కూడా ఎంపీగా నన్ను నర్సరావుపేట ప్రజలు ఆదరించారు. ఆదరించి భారీ మెజారిటీ, ఎప్పుడు కనీవిని ఎరుగని మెజారిటీ, దాదాపు 1,55,000 పైగా మెజారిటీతో నన్ను పార్లమెంట్కి పంపించడం జరిగింది. వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా కేవలం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు సంక్షేమ కార్యక్రమం, మనం పదవినేదో పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా మేము కూడా ఈ 4.5 సంవత్సరాల్లో కూడా నర్సరావుపేటకు సంబంధించి, పల్నాడుకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, 2019 మేనిఫెస్టోలో పెట్టామో వాటికి సంబంధించినవి ఒకటొకటి పూర్తి చేసుకుంటూ రావటం జరిగింది.
Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ మేరకు పార్టీ శ్రేణులతో కలిసి నసీర్ అహ్మద్ లోకేష్ జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. అనంతరం పార్టీ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున సైకిల్ ర్యాలీని నిర్వహించి నసీర్ అహ్మద్ మాట్లాడారు.
లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
హారతిచ్చే నారావారి వాకిలిలో.
జై లోకేష్, లోకేష్ బాబు గారి నాయకత్వం.
అడుగుల బాధలన్నీ తెలుసుకున్న నేతగా బహుజనుల నారావారి వాకిలిలో.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ గారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, రాష్ట్ర ప్రజలు ఒక పండగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. Guntur తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నారా లోకేష్ గారు ఓటమినే విజయానికి తొలిమెట్టుగా భావించి రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఎటువంటి ఇబ్బందులు గురి చేసినా, అధికార పక్షం తొక్కేయడానికి ప్రయత్నించినా కూడా ఎక్కడ వెనక తగ్గకుండా రాష్ట్రంలో ప్రజలు ప్రతి వర్గానికి కూడా కలిసి వారి సమస్యల పట్ల పూర్తిగా అవగాహన చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజల్లో ఉన్నామంటున్నాడు. మా నాయకుడు నారా లోకేష్ ప్రజా నాయకుడిగా, ఒక మాస్ లీడర్గా ఈరోజు ప్రజల్లోకి వచ్చాడు. తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, అధికారంలో రాబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని 100 మందిని తయారు చేసేటువంటి సత్తా మా నారా లోకేష్ బాబు గారిలో ఉందని నిరూపించే సమయం ఆసన్నమైంది. తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నారా లోకేష్ గారికి ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి దిక్సూచితో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా నిలవబోతా ఉంది. ఈరోజు రాజకీయాలకు అతీతంగా యువకులందరూ కూడా నారా లోకేష్ గారి జెండా ఎత్తి ముందుకు సాగేటువంటి విధంగా యువగళం పాదయాత్ర నిర్వహించడం జరిగింది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో రాబోయేటువంటి తరాలకు ఒకే ఒక నాయకుడు నారా లోకేష్ అనే విధంగా మేము ప్రాణాలు అర్పించేనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఈరోజు జన్మదినం సందర్భంగా పూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందించాలని, రాబోయేటువంటి రోజుల్లో ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా.
Guntur ప్రభుత్వాసుపత్రిలో 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన 24 పడకల ఆధునిక ఐసీయూ అందుబాటులోకి వచ్చింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మంగళవారం అతిథిగా హాజరై ఐసీయూని ప్రారంభించారు. ఈ సందర్భంగా రజని మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులు కార్పొరేట్ కి ధీటుగా అభివృద్ధి చెందుతున్నాయని చెప్పారు. మేయర్ కావటి మనోహర్ నాయుడు, Ycp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, జీజీహెచ్ పాలనాధికారి కిరణ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి మరి నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ నూరి గారికి, అలాగే మా డిఎంఈ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, మా డిఎంహెచ్ఓకి, మా ప్రిన్సిపల్కి అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి మా హెల్త్ స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి మా హెల్త్ ఫ్యాకల్టీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం చూస్తున్నట్టయితే మన Guntur జీజీహెచ్, మన మెడికల్ కాలేజ్కి సంబంధించి మనము 500 కోట్లతో నాడు నేడులో భాగంగా మరి మన జీజీహెచ్ని ఏ విధంగా దినదిన అభివృద్ధిని మనం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా కూడా దీన్ని ప్రోగ్రెస్ చేస్తున్నామో మాతో పాటు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే ఈరోజు 24 బెడెడ్ ఐసీయూ, అడ్వాన్స్డ్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడం జరిగింది. సుమారు 3 కోట్ల వ్యయంతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అండ్ లైక్ వైజ్ ఒక 25 ల్యాక్స్తో మనకి సిఎస్ఆర్ డొనేషన్స్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఒక చక్కటి ఈ అడ్వాన్స్డ్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రం కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్కి ఏ మాత్రం కూడా తీసుకుపోకుండా ఉన్నటువంటి ఈ అడ్వాన్స్డ్ ఐసీయూని మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఈ పేషెంట్స్ అందరికీ చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అలాగే మీరు చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ రూపురేఖలు, అలాగే సర్వీసెస్, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండడం కానీ, ఇక్కడ మనం ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ మనం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి అన్ని రకమైనటువంటి Infrastructure facilities and సేవలు కావచ్చు, ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేసాము, ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేసాము, ఒకప్పటికి ఇప్పటికీ కూడా మనం ఏ విధంగా హాస్పిటల్ పరిసరాలన్నీ కూడా ఏ విధంగా మెయింటైన్ చేసుకుంటున్నాం అనే దాని మీద కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్స్ని మనం తీసుకొచ్చామనే దాని మీద. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వైద్య సేవలు పొందుతున్నటువంటి ప్రతి పేషెంట్, దూరం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మునుపటి కంటే కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారు, మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు, మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు, మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. మరి క్షేమంగా మమ్మల్ని చూసుకుంటున్నారని చెప్పి మరి ఏ విధంగా ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనం ప్రజల నుంచి వింటున్నామో అదే ఒక మార్పుకు చిహ్నం, ఒక మంచి మార్పుకు మన ప్రభుత్వం నాంది పలికిందనే చెప్పొచ్చు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సుదీర్ఘ పాదయాత్రలో నవశకానికి నాంది పలికి నేటి యువతరానికి స్ఫూర్తిగా నిలిచారని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అన్నారు. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళవారం బృందావన గార్డెన్స్ లోని విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో సాయికృష్ణ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫిరోజ్, నాగుల్మీరా, కిరణ్ కుమార్, శివకుమార్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
యువగళం ప్రారంభం, యువగళం ప్రారంభం. జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం, జై యువనేత నారా లోకేష్, వర్ధిల్లాలి Telugu Desam party. Long live, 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 long live. Nara Lokesh గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
Long live, long live, long live, long live, long live, long live.
యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి 41వ జన్మదినం సందర్భంగా ఈరోజు Guntur జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో బృందావన్ గార్డెన్స్ లో ప్రభుత్వ అంధుల దివ్యాంగుల వసతి గృహంలో ఉదయం అల్పాహారం, అలాగే మధ్యాహ్నం అందులకు అందరికీ దివ్యాంగులకి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన దివ్యాంగ సోదరులు, అందుల సోదరుల మధ్యలో ఈ విధంగా లోకేష్ గారి జన్మదిన కేక్ కట్ చేయడం ఎంతో సంతోషదాయకమైన విషయం. అలాగే ప్రధానంగా చూసుకుంటా ఉంటే యువనేత నారా లోకేష్ గారు AndhraPradesh రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు ప్రభుత్వ అరాచకాలకు, దాడులకు ఎక్కడా వెరవకుండా, బెదరకుండా 3132 కిలోమీటర్లు 226 రోజుల్లో 2100 గ్రామాలను పలకరిస్తూ దగాపడ్డ తెలుగు ప్రజల నమ్మకమై, వంచించబడ్డ నిరుద్యోగ యువత విద్యార్థులకు యువగళమై లోకేష్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ భరోసా కల్పిస్తూ ముందుకెళ్లిన సాగిన తీరు యువతరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తెలియజేస్తూ, యువనేత నారా లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా ప్రపంచ స్థాయిలో విజనరీ లీడర్గా ముందుకెళ్లి భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి స్టాన్ఫోర్డ్లో చదువుకున్న ఘనత యూనివర్సిటీ లోకేష్ గారు తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తాతకు తగ్గ తనయుడిగా తండ్రికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా ముందుకెళ్తూ AndhraPradesh ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, ప్రజానికం యొక్క సంతోషం, బాగోగుల కోసం, అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకేష్ గారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు Guntur జిల్లా తెలుగు తరపున తెలియజేయడం జరుగుతూ ఉంది.
తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ నేతృత్వంలో మంగళవారం పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా అర్బన్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన అనంతరం శ్రీనగర్ వృద్ధాశ్రమంలో పండ్లు, బ్రెడ్లు, దుప్పట్లు పంపిణీ చేసి డేగల ప్రభాకర్ మాట్లాడారు. నాగేశ్వరరావు, సుబ్బారావు, వెంకట్, రత్నం, అమర్నాథ్, శ్రీను, నవీన్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. Happy birthday to you, happy birthday Lokesh గారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఇలా Guntur అర్బన్ పార్టీ ఆఫీస్కి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మరి లోకేష్ బాబు గారికి విశేష తెలియజేస్తూ మరి కేక్ కటింగు, అనేక రకాల కార్యక్రమాలు ఈ రోజున పెద్ద ఎత్తున పెట్టారు. మరి వృద్ధులకి మరి పంపిణీ కార్యక్రమం, ఫ్రూట్స్ పంపిణీ, అట్లానే లేని వారికి, పేదవారికి బెడ్షీట్లు, అనేక కార్యక్రమాలు మరి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా. అట్లానే మా అభివృద్ధి ప్రదాత లోకేష్ బాబు గారు ఈ రోజున యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం నలుమూలలా తిరిగి పేద బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళు ఏ రకమైన కష్టాలు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకొని మరి రానున్న రోజుల్లో పార్టీ అధికారంలో రాగానే నేనున్నాను, మీకు నేనున్నానని చెప్పేసి అండలు దండలు చెప్తూ వాళ్ళ యొక్క కష్టాల్లో పాల్గొంటూ వాళ్ళ యొక్క కష్ట నష్టాలు తెలుసుకుంటూ రానున్న రోజుల్లో వాళ్ళకి అండగా నేను ఉంటానని చెప్పేసి భరోసా ఇచ్చినటువంటి మా యొక్క యోగాలో రథసారథైనటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదినం చేసుకోవటం తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు అందరూ కూడా ఇవాళ మాకు ఒక పండగ వాతావరణం ఉంది. ఎక్కడా కూడా ప్రతి చోట వాడ వాడలా కూడా ఇలా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్లు, మరి ఫ్రూట్స్ పంపిణీ, మరి పేదవారికి అనేక రకాల కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లానే ఆయన ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఏపీ విద్యార్థులు అంతర్జాతీయ స్థాయి వేదికలపై సత్తా చాటాలనే సంకల్పంతోనే సీఎం జగన్ విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వస్తున్నారని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. 53వ డివిజన్ వెంగళరావు నగర్ బాలిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నూరి ఫాతిమా మంగళవారం ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైఎస్ఆర్ ఆసరా 4వ విడత ప్రారంభం. డ్వాక్రా మహిళల ఖాతాల్లో నగదు జమ చేసిన జగన్. Guntur లో వైసీపీకి షాక్. పార్లమెంట్తో పాటు వైసీపీ సభ్యత్వానికి లావు శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా. Guntur లో ఉత్సాహంగా సైకిల్ ర్యాలీ. లోకేష్ జన్మదినం సందర్భంగా ర్యాలీ నిర్వహించిన నసీర్ అహ్మద్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.